Hi friends, ఈరోజు మనం Andhra Pradesh department of women development and child welfare నుంచి వచ్చినటువంటి ఒక భర్తీ నోటిఫికేషన్ గురించి క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక ఈ భర్తీ నోటిఫికేషన్ ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళు 373 ఉద్యోగాల్ని భర్తీ చేయడానికి డిసైడ్ చేశారు ఫ్రెండ్స్. అయితే వీటిలో కొన్ని ఉద్యోగాలకి 5వ తరగతి లేదా 7వ తరగతి చదివితే సరిపోతుంది ఫ్రెండ్స్. మరికొన్ని ఉద్యోగాలకి 10వ తరగతి చదివిన వాళ్ళైతే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక ఇందులో చెప్పుకోవాల్సిన మంచి విషయం ఏంటంటే ఈ ఉద్యోగాలన్నింటికి కూడా ఎటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేయట్లేదు. చిన్న ఓరల్ ఇంటర్వ్యూ ద్వారా మాత్రం మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. అది కూడా చాలా నార్మల్గా ఉంటుంది. ఇక ఈ ఉద్యోగాలన్నింటికి లాస్ట్ డేట్ గమనించినట్లయితే కనుక ఫిబ్రవరి 15, 2019తో మనకి ఉద్యోగాలు గడువు అయితే ముగుస్తుంది ఫ్రెండ్స్. సో ఆ ఉద్యోగాలేంటి, వాటికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. Let us start our video. Friends, ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఫిబ్రవరి 4వ తేదీన మనకి ఈ WDCW నుంచి మనకి ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి జిల్లా స్త్రీ మరియు శిశు అభివృద్ధి సంస్థ కడప వాళ్ళు, కడప డిస్టిక్ వాళ్ళు మనకి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది కడప జిల్లాలో. అయితే ఇక్కడ కనుక మనం చూసినట్లయితే మొత్తం అంగన్వాడీ కార్యకర్త 41, అంగన్వాడీ సహాయకురాలు 297 మరియు మినీ అంగన్వాడీ కార్యకర్త 35 పోస్టులు భర్తీకి గాను ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ పోస్టులన్నీ కూడా ఏంటంటే అంగన్వాడీ డిపార్ట్మెంట్కి సంబంధించినండి. కాబట్టి ఈ పోస్టులకి ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళు మాత్రమే అప్లై చేయడానికి అర్హులు ఫ్రెండ్స్. జెంట్స్ ఈ పోస్టులకు అప్లై చేయడానికి అర్హత లేదు. సో చాలామంది మన ఛానల్లో ఉన్నటువంటి అభ్యర్థులు, లేడీ అభ్యర్థులందరూ కూడా ఇప్పుడు అడుగుతూ ఉంటారు, అన్నయ్య లేడీస్కి సంబంధించిన జాబ్లు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి. సో ఈ నోటిఫికేషన్ అయితే వాళ్ళకి సూటబుల్గా ఉంటుందని చెప్పేసి ఎవరైతే మినిమల్ క్వాలిఫికేషన్స్తో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్, లేడీస్ అందరూ కూడా. ఇక పోస్టుల వివరాలు అయితే కనుక మనకి ఇక్కడ డీటెయిల్డ్గా టేబుల్ ఇచ్చారండి. తర్వాత ఒక్కసారి వయసు కనుక చూసినట్లయితే 1/7/2018 నాటికి మీ వయసు 21 నుంచి 35 సంవత్సరాల మధ్యలో ఉండాలండి. ఆ తర్వాత దరఖాస్తు చేసుకోవారు అభ్యర్థి స్థానిక వివాహిత మహిళ అయి ఉండాలి. అంటే ఏంటంటే కడప డిస్టిక్కి సంబంధించి పెళ్ళైనటువంటి మహిళలు ఎవరైనా సరే ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు ఫ్రెండ్స్. తర్వాత ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కనుక చూసినట్లయితే అంగన్వాడీ కార్యకర్త పోస్టుకి అయితే కనుక 10వ తరగతి ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి ఫ్రెండ్స్. అలాగే అంగన్వాడీ సహాయకురాలు కానీ మినీ అంగన్వాడీ కార్యకర్త పోస్టులకి అయితే కనుక అభ్యర్థి 7వ తరగతి ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి. ఒకవేళ 7వ తరగతి చదవని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి 5వ తరగతి చదివిన వాళ్ళైనా సరే వాళ్ళు ప్రిఫర్ చేస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. సో అంగన్వాడీ కార్యకర్తగా కానీ మినీ అంగన్వాడీకి కానీ 5 కానీ లేదంటే 7 కానీ చదివినటువంటి అభ్యర్థులు ఎవరైనా సరే కంపల్సరీగా ఈ పోస్టులకు అప్లై చేయండి లేడీస్ అందరూ కూడా. తర్వాత ఇక ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళందరూ కూడా రిజర్వేషన్స్ యథావిధిగా వర్తిస్తాయి ఫ్రెండ్స్ అన్నింటిలో.
ఇక్కడ మనకు మార్కులు కనుక చూసుకున్నట్లయితే ఎలా రిక్రూట్ చేసుకుంటారు, సెలక్షన్ ప్రొసీజర్ కనుక చూస్తే ఇక్కడ ట్యాబ్లర్ ఫామ్లో ఇచ్చారండి. ఇక్కడ లాస్ట్లో కనుక చూసుకుంటే ఓరల్ ఇంటర్వ్యూ అని చెప్పేసి మాత్రం ఉంటుంది ఫ్రెండ్స్. ఓరల్ ఇంటర్వ్యూ 20 మార్కులకు ఉంటుంది. సో మనకి ఈ పోస్టులకి ఎటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేయట్లేదు అని చెప్పేసి క్లియర్గా సర్క్యులర్లో అయితే మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో అభ్యర్థులు ఈ పోస్టులకి ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది మీరు కనుక ఒకసారి చూసినట్లయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారండి. మీకు దీనికి సంబంధించినటువంటి బయోడేటా అర్హత మొత్తం కూడా, అంటే ఏవైతే మీ సర్టిఫికేట్స్ జిరాక్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీ బయోడేటా ఫామ్తో జత చేసి వాటిని ఒక గెస్టెడ్ ఆఫీసర్తో అటెస్టేషన్ చేయించి శిశు అభివృద్ధి పథక అధికారి వారి కార్యాలయం, అంటే ICDS project కార్యాలయం అంటామండి, ఆ ప్రాజెక్ట్ కార్యాలయంలో మీరు కనుక సబ్మిట్ చేసి మీ అక్నాలజ్మెంట్ తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. సో దరఖాస్తు చేసుకుంటే ఆఖరి తేదీ అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది 15/2/2019. సో ఫిబ్రవరి 15తో మనకి ఈ నోటిఫికేషన్ అయితే గడువు ముగుస్తుంది ఫ్రెండ్స్. సో ఎవరైతే లేడీస్ చాలా తక్కువ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్తో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పోస్టులకు అప్లై చేయండి. మీకు యూస్ కాకపోయినా సరే మీ పక్కన మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఈ జాబ్ని ఈ నోటిఫికేషన్ రెఫర్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళకన్నా కనీసం హెల్ప్ జరిగినట్టు ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకెవరైనా కనుక గవర్నమెంట్ జాబ్స్ కోసం వెయిట్ చేస్తుంటే వాళ్ళకి మన వీడియోని ఛానల్ని షేర్ చేయండి friends. Thank you, have a nice day. శ్రమేజీతే.